Hi guys, welcome to DSC point. So మనం ఈ వీడియోలోన సైన్స్ మెథడాలజీ నుంచి బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో అవేంటో ప్రాక్టీస్ చేద్దాం. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి మన ఛానల్ని. అట్లాగే కింద మీకు ఏమైనా సరే సందేహాలు ఉన్నా కామెంట్లో తెలియజేస్తారని మరీ మరీ కోరుతున్నాను. సో ఇక్కడ చూడండి, ఒక 40 ప్రశ్నలు అయితే తయారు చేయడం జరిగింది. ఇవి ఎగ్జామ్స్లో రిపీట్ అవుతాయి. ఓకే, ఎగ్జామ్స్లో రిపీట్ అవుతుంది కనుక ఖచ్చితంగా అయితే మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, సైన్స్ అన్న పదం మూలం ఏమిటి? సైన్స్ అన్న పదం మూల పదం ఏమిటి? సరైన సమాధానం చూడండి. సో నేను డైరెక్ట్గా ఆన్సర్స్ పెట్టేస్తున్నాను, 4 ఆప్షన్స్ అయితే నేను చదవను, మనకి టైం లేదు కదా. సో అందుకు ఓకే, లాటిన్. ఓకే, లాటిన్ దాన్ని మనం సైన్సియా లేదా సిరి అనే రెండు పదాల ద్వారా ఏర్పడడం అయితే జరిగింది. నెక్స్ట్, సైన్సియా లాటిన్ పదానికి అర్థం. సైన్సియా అనే లాటిన్ పదానికి ఒక అర్థం ఏంటి? సరైన సమాధానం తెలుసుకోవడం లేదా జ్ఞానం. తెలుసుకోవడం లేదా జ్ఞానం. నెక్స్ట్, సంస్కృతంలోని విజ్ఞాన మరియు అరబిక్లోని ఇల్మీ పదాలు ప్రధానంగా ఏ అర్థాన్ని సూచిస్తాయి? సంస్కృతంలోని విజ్ఞాన మరియు అరబిక్లోని ఇల్మీ పదాలు ప్రధానంగా ఏ అర్థాన్ని తెలియజేస్తాయి అన్నాడు. సరైన సమాధానం సో జ్ఞాన సంచయం. సరైన సమాధానం జ్ఞాన సంచయం. నెక్స్ట్, కొఠారి ప్రకారం సైన్స్ అంటే ఏమిటి? ఇక్కడ తాపడింది కానీ టా యాక్చువల్లీ. ఓకే, కొఠారి ప్రకారం సైన్స్ అంటే ఏమిటి? సైన్స్ అంటే ఏమిటి? సరైన సమాధానం చేయడం. చేయడం. నెక్స్ట్, NCF 2005 ప్రకారం సైన్స్ అంటే ఏమిటి? NCF 2005 ప్రకారం సైన్స్ అంటే ఏమిటి? ఓకే, సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైనది అందరికీ విజ్ఞానం. సరైన సమాధానం అందరికీ విజ్ఞానం. నెక్స్ట్, NPE 1986 ప్రకారం సైన్స్ అంటే ఏమిటి? NPE 1986 ప్రకారం సైన్స్ అంటే ఏమిటి? సరైన సమాధానం సత్యాన్వేషణ. సరైనది సత్యాన్వేషణ. నెక్స్ట్, శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, మహానుభావుల భుజాలపై నిలబడి చూస్తున్నాను అని చెప్పిన శాస్త్రవేత్త. శాస్త్ర ఆవిష్కరణలలో నేను పిల్లవాడినే, మహానుభావుల భుజాలపై నిలబడి చూస్తున్నాను అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? కింద చూడండి, ఐన్స్టీన్, న్యూటన్, గెలీలియో, కోపర్నికస్. సరైనది ఎన్నుకోండి. సరైనది న్యూటన్. సరైన సమాధానం న్యూటన్. నెక్స్ట్, బయాలజీ అనే పదం ఏ పదాల నుండి ఏర్పడింది? బయాలజీ అనే పదం ఏ పదాల నుంచి ఏర్పడింది? సరైన సమాధానం బయోస్ మరియు లోగోస్. బయోస్ మరియు లోగోస్. నెక్స్ట్, సో మీరు ఈ PDF మీకు కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఓకే, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకుంటారని ఆశిస్తున్నాను. సో కింద PDF అని కామెంట్ చేయండి, అప్పుడు నేను పెడతాను. మినిమం ఒక 100 కామెంట్స్ వస్తే ఈ PDF అనేది లింక్ షేర్ చేస్తాను.
చూడండి, బయాలజీ అంటే ప్రధానంగా ఏది? బయాలజీ అంటే ప్రధానంగా ఏది? సరైన సమాధానం జీవుల అధ్యయనం. బయాలజీ అంటే ప్రధానంగా జీవుల అధ్యయనం. నెక్స్ట్, ప్రకృతిలోని రహస్యాలను తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చేసిన నిర్విరామ కృషి యొక్క ఫలితం ఏమిటి? ప్రకృతిలోని రహస్యాలను తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చేసిన నిర్విరామ కృషి ఫలితం ఏది? సరైన సమాధానం విజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్, సైన్స్ అంటే జ్ఞాన సముదాయం మాత్రమే కాక జ్ఞానాన్ని సముపార్జించే ప్రక్రియ. దీని అర్థం సైన్స్ డేస్. సైన్స్ అంటే జ్ఞాన సముదాయం మాత్రమే కాక జ్ఞానాన్ని సముపార్జించే ప్రక్రియ, దీని అర్థం అన్నాడు. సో సరైన సమాధానం ప్రక్రియ మరియు ఫలితం. ప్రక్రియ మరియు ఫలితం రెండు కూడాను. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర అభివృద్ధిపై ఆధారపడేది ఉండేది ఏది? విజ్ఞాన శాస్త్ర అభివృద్ధిపై ఆధారపడి ఉండేది ఏది? చూడండి, విజ్ఞాన శాస్త్ర అభివృద్ధిపై ఆధారపడి ఉండేది ఏది? సరైనది ఎన్నుకోండి. సరైనది ఒక దేశ ప్రగతి నాగరికత. ఒక దేశం యొక్క ప్రగతి మరియు నాగరికత విజ్ఞాన శాస్త్రం దీని మీద ఆధారపడి ఉంటుంది. Next, science is a body of knowledge obtained by systematic study అనే భావనను ఇచ్చిన వారు. Science is a body of knowledge obtained by systematic study అనే భావనను ఇచ్చిన వారు. సరైనది చూడండి. సరైన సమాధానం Webster New College Dictionary. Webster, okay, Webster New College Dictionary. Next 14, ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమబద్ధీకరణ అధ్యయనం విజ్ఞాన శాస్త్రం అని చెప్పింది. ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమబద్ధీకరించిన అధ్యయనం విజ్ఞాన శాస్త్రం అని చెప్పినది ఎవరు? సరైనది ఎన్నుకోండి. సో సరైన సమాధానం Columbia Encyclopedia. Columbia Encyclopedia. Next, భౌతిక ప్రపంచం, ప్రకృతి నియమాలు, సమాజాన్ని పరిశీలించి వ్యవస్థీకరించిన జ్ఞానం విజ్ఞాన శాస్త్రం అని చెప్పినది. భౌతిక ప్రపంచం, ప్రకృతి నియమాలు, సమాజాన్ని పరిశీలించి వ్యవస్థీకరించిన జ్ఞానం విజ్ఞాన శాస్త్రం అని తెలిపినది. ఓకే, సరైన సమాధానం Oxford Advanced Learner Dictionary. Oxford Advanced Learner Dictionary. Next, K Field Patrick ప్రకారం విజ్ఞాన శాస్త్రం. పాట్రిక్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం. సరైనది ఎన్నుకోండి. సరైనది వచ్చేసి సంచిత మరియు అనంతమైన అనుభావిక పరిశీలన ద్వారా తయారైన భావనలు, సిద్ధాంతాల సమూహారమే విజ్ఞాన శాస్త్రం అని చెప్పింది కిల్ ప్యాట్రిక్. చూడండి, ఫీల్డ్ ప్యాట్రిక్ ప్రకారం. ఓకే, నెక్స్ట్ 17, కార్ల్ పియర్సన్ ప్రకారం విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు ఆధారం ఏది? ఓకే, కార్ల్ పియర్సన్ ప్రకారం విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు ఆధారం ఏది? సరైన సమాధానం చూడండి, యావత్ భౌతిక విశ్వం నుండి ముడి పదార్థం. యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థం. 18. విజ్ఞాన శాస్త్ర స్వభావంలోకి చెందని లక్షణం. విజ్ఞాన శాస్త్ర స్వభావంలోనికి చెందని లక్షణం. సరైనది. ఓకే, ఎప్పటికీ మారని శాశ్వత సత్యం కావడం. చెందనిది అన్నాడు, చెందని అన్నాడు. ఎప్పటికీ మారని శాశ్వత సత్యం కావడం. 19. కింది వాటిలో విజ్ఞాన శాస్త్ర లక్షణమేది? కింది వాటిలో విజ్ఞాన శాస్త్ర లక్షణమేది? సరైన సమాధానం పరిశీలన ప్రయోగాలపై ఆధారపడటం. పరిశీలన ప్రయోగాలపై ఆధారపడటం విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు. నెక్స్ట్ 20. విజ్ఞాన శాస్త్రం ప్రక్రియాత్మక నిర్మాణాలు, సింథటిక్ స్ట్రక్చర్ ఏ వాటి సంబంధం కలిగి ఉంటుంది? విజ్ఞాన శాస్త్రం ప్రక్రియాత్మక నిర్మాణం ఏ వాటితో సంబంధం కలిగి ఉంటుంది? 25. సరైన సమాధానం పద్ధతులు, ప్రక్రియలు, శాస్త్రీయ వైఖరి. Very very important. పద్ధతులు, ప్రక్రియలు, శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం ద్రవ్యాత్మక విషయాత్మక నిర్మాణం లోకి చేరనిది, చేరనిది లేదా చెందనిది అనేసి రావడం జరుగుతుంది. సరైనది ఎన్నుకోండి. సరైనది వచ్చేసి శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ వైఖరి చేరనిది. నెక్స్ట్, శాస్త్రంలోని ఉత్పత్తి రూపం ఏది? Product of science. శాస్త్రంలోని ఉత్పత్తి రూపం ఏది? సరైన సమాధానం ఎన్నుకోండి. సరైనది సత్యాలు, భావనలు, నియమాలు, సిద్ధాంతాలు ఉత్పత్తి రూపం ఇవి. నెక్స్ట్, శాస్త్రంలోని ప్రక్రియ లోకి చెందనిది. శాస్త్రంలోని ప్రక్రియకు చెందనిది అన్నాడు. 23 ప్రశ్న. సరైన సమాధానం మూఢనమ్మకాలు. నెక్స్ట్, యథార్థం, వాస్తవం, శాస్త్రీయ సత్యంకు తప్పనిసరిగా ఉండవలసిన లక్షణాలు. యథార్థం, వాస్తవం, శాస్త్రీయ సత్యంకు తప్పనిసరిగా ఉండవలసిన లక్షణాలు ఏమి? సరైన సమాధానం ఎన్నుకోండి. ప్రత్యేకంగా పరిశీలించదగినది కావాలి. ఓకే, తప్పనిసరిగా ఉండాల్సింది ప్రత్యేకంగా పరిశీలించదగినది కావాలి. నెక్స్ట్, కింది వాటిలో శాస్త్రీయ సత్యానికి ఉదాహరణ. కింది వాటిలో శాస్త్రీయ సత్యానికి ఉదాహరణ. సరైన సమాధానం నీటిని మరిగిస్తే ఆవిరవుతుంది. నీటిని మరిగిస్తే ఆవిరవుతుంది. నెక్స్ట్, కొన్ని యథార్థాల ఆధారంగా ప్రకృతిలో జరిగే విషయాలపై ఏర్పరచుకునే సాధారణ అభిప్రాయానికి పేరు. కొన్ని యథార్థాల ఆధారంగా ప్రకృతిలో జరిగే విషయాలపై ఏర్పరచుకునే సాధారణ అభిప్రాయాలోనికి పేరు. సరైన సమాధానం గుర్తించండి. సో సరైన సమాధానం వచ్చేసి భావన. ఏది? కాన్సెప్ట్ అనగా భావన. సంబంధం ఉన్న సత్యాల నుండి ఏర్పడేది. సంబంధం ఉన్న సత్యాల నుండి ఏర్పడేది ఏది? ఏది? భావన. నెక్స్ట్, అనేక యథార్థాలను ఒకచోటు కూర్చి వాటి మధ్య సంబంధాన్ని తెలిపే ప్రతిపాదన. అనేక యథార్థాల నుండి ఒకచోటు కూర్చి వాటి మధ్య సంబంధాన్ని తెలిపే ప్రతిపాదన ఏది? సరైన సమాధానం సామాన్యీకరణ. వాటి మధ్య సంబంధం ఉంటుంది. ఓకే. నెక్స్ట్, దత్తాంశ పరిశీలన ఆధారంగా సమస్యకు తాత్కాలిక సమాధానంగా ప్రతిపాదించే ఊహ. ఓకే, దత్తాంశ పరిశీలన ఆధారంగా సమస్యకు తాత్కాలిక సమాధానంగా ప్రతిపాదించే ఊహ ఏది? సరైన సమాధానం పరికల్పన. చూడండి, సమస్యకు తాత్కాలికంగా ఊహ, తాత్కాలికంగా ఊహించేది ఏదనగా పరికల్పన. నెక్స్ట్ 30, రెండు అంశాల మధ్య ఏ విధమైన సంబంధం లేదు అని చెప్పే పరికల్పన. రెండు అంశాల మధ్య ఏ విధమైన సంబంధం లేదు అని చెప్పే పరికల్పన ఏది? ఓకే, శూన్య పరికల్పన. పరికల్పనలుగా ఊహ లేదా ఆలోచన అని మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్, సాక్ష్యాల ఆధారంగా సంఘటనలను వివరించే పరీక్షించదగిన ప్రతిపాదనకు పేరు. సాక్ష్యాల ఆధారంగా సంఘటనలు వివరించే పరీక్షించదగిన ప్రతిపాదనకు పేరు సిద్ధాంతం. నెక్స్ట్, కొత్త సిద్ధాంతం వచ్చినప్పుడు పాత సిద్ధాంతం కొన్నిసార్లు కనుమరుగవుతుందని చెప్పే విజ్ఞాన శాస్త్ర లక్షణం. అనగా కొత్త సిద్ధాంతం వస్తున్న కొద్దీ పాతవి కనుమరుగవుతాయి. సో అది చెప్పే విజ్ఞాన లక్షణం ఏది అన్నాడు. సరైనది సాపేక్షతత్వం, తాత్కాలికత. నెక్స్ట్, అనేక సందర్భాల్లో విస్తారంగా పరీక్షించబడి ఎల్లప్పుడూ ఒక నిర్దిష్ట పరిస్థితిలో యథార్థంగా ఉండే ప్రతిపాదన. అనేక సందర్భాల్లో విస్తారంగా పరీక్షించబడి ఎల్లప్పుడూ ఒక నిర్దిష్ట పరిస్థితిలో యథార్థంగా ఉండే ప్రతిపాదన ఏది? సరైన సమాధానం నియమం. ఓకే, లా. ఒక పరికల్పనను నిర్ధారించడానికి తప్పనిసరిగా అవసరమైనది. ఒక పరికల్పనను నిర్ధారించడానికి తప్పనిసరిగా అవసరమైనది ఏది? సరైన సమాధానం ప్రయోగం. విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలో మొదటి దశగా పరిగణించేది ఏది? విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలో మొదటి దశగా పరిగణించేది? సరైన సమాధానం పరిశీలన. విజ్ఞాన శాస్త్రం ఎప్పటికప్పుడు స్వీయ సవరణ లక్షణం కలిగి ఉండడం వలన డాష్. ఓకే, కొత్త పరిశోధనలు పాత వాటిని మెరుగుపరుస్తుంటాయి. సరైన సమాధానం ఆప్షన్ 1, కొత్త పరిశోధనలు పాత వాటిని మెరుగుపరుస్తుంటాయి. 37, విజ్ఞాన శాస్త్రం బోధనలో గార్ని చెప్పిన ప్రధాన భావం ఏది?
గార్ని చెప్పిన ప్రధాన భావం ఏది? విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలో మునిగేలా చేయటం. విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలో మునిగేలా చేయడం. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం ప్రక్రియాత్మక నిర్మాణంలో చెందనిది. విజ్ఞాన శాస్త్రం ప్రక్రియాత్మక నిర్మాణంలో చెందనిది అన్నాడు. ప్రక్రియ కాదు ఇక్కడ క్రియాత్మక అని చెప్పుకోవచ్చు మనం. క్రియాత్మక నిర్మాణంలో చెందనిది. ఓకే, సరైన సమాధానం జ్యోతిష ఫలితాలు. దీనికి వీటికి అసలు సంబంధమే ఉండదు. Next, science is a way of thinking, a method of problem solving అనే భావనను తెలిపిన వారిలో ఒకరు. Science is a way of thinking, a method of problem solving అనే భావనను తెలిపిన వారిలో ఒకరు. చూడండి, ఇందులో సరైనది ఎన్నుకోండి. సరైనది వచ్చేసి రిచర్డ్స్. ఎవరనగా రిచర్డ్స్. నెక్స్ట్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ప్రకారం ప్రధానంగా ప్రాముఖ్యం ఇవ్వవలసింది. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ప్రకారం ప్రధానంగా ప్రాముఖ్యం ఇవ్వవలసింది ఏది? ఓకే, సరైనది ప్రక్రియాత్మక నైపుణ్యాలు, జ్ఞాన నిర్మాణ విధానాన్ని అలవరుచుకోవడం కోసం. ఈ 40 ప్రశ్నలు అన్నమాట. ఓకే, సో ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లాగే మీకు ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే కింద పీడిఎఫ్ అనేసి కామెంట్ చేయండి. అలాగే ఒక 100 ల్యాక్స్ అలాగే 100 కామెంట్స్ వస్తే దీని యొక్క పీడిఎఫ్ అనేది మీకు టెలిగ్రామ్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలు.